To my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా personal readings, reunion remedies, tarot reading classes, candle wax reading classes, other issues ఏదైనా ఉంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే నేను యాక్యురేట్గా రీడింగ్ ఇస్తాను. మీరు యాక్యురేట్గా చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటంటే, చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏ విధంగా ఉన్నారు. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ పర్సన్ థర్డ్ పార్టీస్ ఎవరైనా ఉంటేనే చూడండి. థర్డ్ పార్టీస్ లేకపోతే చూడొద్దు. రొమాంటిక్ థర్డ్ పార్టీస్ ఎవరైనా ఉంటేనే మీ లైఫ్లోని వాళ్ళు వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏ విధంగా ఉన్నారు. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఏ నిర్ణయం తీసుకోవాలో తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి దూరంగా ఉండాలి అనుకుంటున్నారు, వాళ్ళని దూరంగా పెట్టాలి అనుకుంటున్నారు. అక్కడ ఉండే పొజిషన్లోని అంటే బయటికి హ్యాపీగా ఉన్నట్లుగా కనిపిస్తున్నారు, కానీ వాళ్ళైతే ఎటువంటి దీంట్లో కూడా హ్యాపీగా లేరు. కానీ అక్కడ ఉండే పరిస్థితుల్లో స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. రిస్క్ తీసుకొని ఉంటున్నారు, కానీ జెన్యూన్గా వాళ్ళకి మనసంతా మీ మీదే ఉంది. మనీ మేకింగ్లో వాళ్ళు ఏంటంటే ఎఫర్ట్ పెడుతున్నారు. పేజ్ అంటే న్యూ బిగినింగ్ చేశారు, మనీ మేకింగ్ చేస్తున్నారు, క్లోజ్డ్ బుక్లో ఉన్నారు. అక్కడ ఎటువంటి మీరు అనుమానము పడినటువంటి విషయాల్లో దేంట్లో కూడా లేరు. ఉండాలి, అక్కడ స్టక్డ్ అయిపోయి ఉన్నారు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో స్టక్కింగ్ పొజిషన్లో ఉన్నారు. ఎస్, భయం అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నో కాంటాక్ట్ మీ ఉండడం వల్ల మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏర్పడింది. అక్కడ భయంతో ఉన్నారు. ఏదో ఒక మంచి పెద్దగా చేంజెస్ రావాలి అని కూడా ఎదురు చూస్తున్నారు. రహస్యంగా న్యూ బిగినింగ్ మీతో చెయ్యాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని రహస్యంగా జెన్యూన్గా లవ్ చేస్తున్నారు.
ఎక్కడున్నాడో వెతికి పట్టుకుని వాడికి కాస్త క్షమాపణ చెప్పాలి. పద.
మీతో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు. కానీ మీ మీరు తనది కాదు అనే అన్నట్లుగా మిమ్మల్ని వెనక్కి పెట్టి ఉన్నారు. కానీ వాళ్ళకైతే మీతోనే రిలేషన్ అనేది కావాలి అనుకుంటున్నారు.
ఎమర్జెన్సీ ఉంది.
ఏదున్నా
Risk తీసుకోవాలి అనుకుంటున్నారు. ఏదైనా సరైన నిర్ణయం తీసుకోవాలి, రిస్క్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. Two of wands, two of swords clarification.
Dasharath ఎక్కడికి వెళ్ళాడు? ఏం తెలియకుండా ఎందుకు ఆపాలి?
వాళ్ళు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళ వాళ్ళ మనసులో ఉండే భావాలని డివైన్కి అంటే దేవుడి మీద వదిలేరు. ఎలా జరగాల్సింది అలాగే జరుగుతుంది, నేనేమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఉన్నాను అని మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. The Hanged Man. A new romantic cycle begins. వాళ్ళు అక్కడ సిచ్యువేషన్స్ అనేవి రొమాంటిక్గా ఉన్నట్లుగా ఉంటున్నారు, కానీ వాళ్ళ లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ చెయ్యాలి రొమాంటిక్గా అని మీ పర్సన్ అనుకుంటున్నారు. కానీ తలక్రిందులుగా ఆలోచిస్తున్నారు. థర్డ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏమి చెయ్యలేక న్యూ రొమాంటిక్ సైకిల్ని స్టార్ట్ చేయడానికి ఒక ప్లాన్ చేస్తున్నారు. Ten of pentacles.
Dasu పరిస్థితి దెబ్బతింది. సాయం చేయొచ్చుగా. మీ తాత పోనివ్వడం లేదు కదా. నువ్వు వేస్ట్ హెడ్.
మీరు మీ పర్సన్తో చాలా సేఫ్గా ఉన్నారు. మీ పర్సన్ మనసులో మీరు ఉన్నారు. మీతోనే హ్యాపీగా లైఫ్ అనేది ఉంటుంది అని మీ పర్సన్ మనసులో అనుకుంటున్నారు.
నా అల్లుడు కార్తీక్.
కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు.
క్షేమంగా ఉండాలని.
Knight of cups.
అన్నయ్య మొహంలో ఈ సంతోషం చూడాలని ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను.
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అక్కడ సిచ్యువేషన్లోని వాళ్ళు నమ్మకం మీ మీద చాలా ఎక్కువగా ఉంది, అందువల్లనే ఎప్పుడైనా సరే నమ్మకమే విజయాన్ని సాధించగలదు అనుకునే ఉద్దేశంతో మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి అనుకుంటున్నారు. Page of pentacles.
దగ్గరలోనే ఉందన్నయ్య. ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను దాసు.
బావా, నాన్న సంతోషంగా ఉన్నాడు.
ఏంటి
పూర్తి వివరాలు తెలుసుకున్నాడు.
వాళ్ళు ఇప్పటి వరకు ఆలోచించి ఆలోచించి న్యూ బిగినింగ్ చేసి మనీ మేకింగ్ విషయంలోనే ఎమోషనల్గా అప్సెట్ అవుతూ ఏదో
అక్కడ వచ్చిన చదువులోనే ఈ కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా ఉండాలని.
ఈ ఎనర్జీ అంతా కోల్పోయి నాకెందుకు ఈ సమస్య అన్నట్లుగా ప్రజెంట్ వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. Pay seven of wands.
ఇప్పుడు ఆ కూతురు తన కన్నతల్లి కోసం తన కడుపున పుట్టిన వదులుకోవడానికి సిద్ధపడిందని తెలిస్తే తట్టుకోలేడు.
The answers you need are coming.
తెలియకుండా ఎన్నాళ్ళు దాస్తాం?
చెప్తూ గాని, కానీ ఇప్పుడే వద్దు.
ఈ అంటే వాళ్ళు అక్కడ క్లోజ్డ్ బుక్లో ఉన్నప్పటికీ త్వరలో ఏదో వాళ్ళకి సరైన సమాధానం కావాలి మీ నుంచి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. The temperance.
బాధ పెట్టలేను కదా.
అమ్మా దీప, రామ్మా. అల్లుడు రా.
ఇప్పుడు ప్రజెంట్ అక్కడ భయంతో ఉండేటప్పటికీ ఏవో సమ్ వాళ్ళలో ఉండే సమస్యల వలన వాళ్ళు అవి సాల్వ్ చేసుకోలేక భయంతో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. Page of cups.
నా చెల్లి నా కూతురు పుట్టక ముందే మాట తీసుకుంది.
ఇది నా మేనకోడలు ప్రాబ్లం వదినా.
What do you need to release?
నా కొడుకిచ్చి పెళ్లి చేస్తానని.
ఒక ఆఫర్ అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో న్యూ బిగినింగ్ చేసినప్పటికీ వాళ్ళకి మీకేం కావాలో వాళ్ళు తెలుసుకోగలుగు గలుగుతున్నారు అని చెప్తున్నారు. King of wands. Don't let your past hold you back.
మనం వెళ్దాం. మీరు వెళ్ళండి అన్నయ్య, నాకు వేరే పని.
ఎప్పుడు కూడా గతాన్ని మర్చిపోవద్దు, వెనక్కి తోసినప్పటికీ గతాన్ని మర్చిపోవద్దు అనుకొని మర్చిపోకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మీతో లైఫ్ లాంగ్ లాంగ్ టర్మ్గా రిలేషన్షిప్ అనేది కొనసాగించాలనుకుంటున్నారు. Knight of wands. Take time to breathe out. కొంత టైం తీసుకోండి. మీరేం చేస్తారంటే కొంత సమయాన్ని తీసుకోండి, వెయిట్ చేయండి, మీకు సరైన రిజల్ట్ అనేది వస్తుంది అని మీకు యూనివర్స్ చెప్తున్నారు. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్స్ చూసే వ్యూయర్స్ విషయంలో ఏ విధంగా ఉన్నారు? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు? చూసే వ్యూయర్స్ విషయంలో ఎలా? Third party situation third party సిచ్యువేషన్లో రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు.
Hotstar special sponsor Family Care.
వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర కంట్రోల్ చేసుకొని ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో ఎలా ఉన్నారు?
ఏ వదులు సిద్ధు, రా.
మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉంచాలి, మీతో సెలబ్రేషన్ అవ్వాలి అనుకుంటున్నారు. గతాన్ని విడిచిపెట్టి మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్.
నాకు కొంచెం తెలియదు కదా.
చూసే viewers person past present future.
నా మీద
చూసే viewers person past present future.
మన ఇల్లు కలవడానికి సిద్ధు ఎన్ని ట్రయల్స్ వేశాడు.
పాస్ట్లో ఒకప్పుడు వీళ్ళు ఏమనుకునేవారంటే ప్రతిదీ కూడా క్రియేట్ చేసుకోవచ్చును మనము మనంతట మనముగా, అప్పుడు మనం హీల్ అవుతాము అని హార్ట్ ఓపెన్ అవుతుంది అనుకొని అనుకునేవాళ్ళు పాస్ట్లో.
రిజెక్ట్ చేసిందని కాలేజ్లో మన విధంగా ట్రై చేశాడు.
ప్రజెంట్ ప్రజెంట్ ఏంటంటే మీతో మాట్లాడుతున్నారు, ఫ్రెండ్లీనెస్గానే ఫ్రెండ్లీగానే ఉంటున్నారు. కానీ వాళ్ళలో ఉండే మనోభావాలని బయటికి చెప్పకుండా లోపల దాచుకుంటున్నారు. ఫ్యూచర్
నీకు మొక్కలంటే చాలా ఇష్టం కదా, అందుకే తీసుకొచ్చాను.
ఫ్యూచర్లో మీ ఇద్దరిది జన్మ జన్మల బంధం, గత జన్మ బంధాలు ఉన్నది కాబట్టి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అను మ్యారేజ్ చేసుకుంటారు ఖచ్చితంగా. నెక్స్ట్ ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో జెన్యూన్ లవ్ అనేది ఉంది, హానెస్ట్గానే ఉంటారు.
అయినా సరే.